మత సామరస్యాలకు ప్రతీక మొహర్రం పండగ అన్నారు ముస్లిం పెద్ద ఖాజామియా. కులమతాలకు అతీతంగా ఘనంగా మటికీలు మొహర్రం పండుగ నిర్వహించిన ప్రజలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కనుకుల గ్రామంలో మొహర్రం పండుగను పురస్కరించుకుని తొమ్మిదవ రోజున చివరి రోజు కావడంతో మటికీల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కులమతాలకు అతీతంగా ప్రజలు వేడుకలను జరుపుకున్నారు. డప్పు చప్పులతో మటికీలు పీరీల వద్దకు చేరుకొని అగ్నిగుండం చుట్టూ తిరుగుతూ అసైదులా అంటూ ధూమ్ధాం హిందూ ముస్లింలు సోదరభావంతో నృత్యాలు చేస్తూ ఘనంగా వేడుకల్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఖాజామియా మాట్లాడుతూ పూర్వకాలం నుండి ఇలాగే పండుగ జరుపుకుంటున్నామని, ఆ అల్లా దయ వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం పెద్దలతో పాటు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను నన్ను తీస్తలేను. మా తమ్ముళ్ళని తీసుకుంటాం. తీసుకో తీసుకో. అది పెద్ద పాపం ఇప్పుడేమో.